కావలి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి పొదలకూరు కళ్యాణ్కి మా మద్దతు అని వామపక్ష పార్టీల నాయకులు తెలిపారు. కావలిలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడారు. బడుగు బలహీన వర్గాల వారైన కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కొప్పోలు రాజు, ఎమ్మెల్యే అభ్యర్థి పొదలకూరు కళ్యాణ్లను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు. సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు భాస్కర్ మాట్లాడుతూ దేశాన్ని బీజేపీ అధోగతి పట్టించిందని ఆరోపించారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత అధికార పార్టీ వైసీపీ అరాచక రాక్షస పాలన సాగించిందన్నారు. దోపిడీ, అవినీతి తప్పితే వారు చేసిన అభివృద్ధి తన చూపు మేరలోనైనా కానరాలేదని తెలిపారు. అధికార పార్టీపై 5 సంవత్సరాలుగా వారు చేస్తున్న దోపిడీ, అవినీతిపై అలుపెరగని పోరాటం చేశామన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి కళ్యాణ్ బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తని, పేదరికం నుంచి కష్టపడి పైకి వచ్చాడన్నారు. పేదల కష్టాలు తెలిసిన వ్యక్తి అన్నారు. సిపిఎం కావలిపట్టణ కార్యదర్శి పెంచలయ్య మాట్లాడుతూ బీజేపీ ఈ దేశాన్ని ఇబ్బందులు పెడుతుందని తెలిపారు. ఇటువంటి పార్టీని అధికారంలోకి తీసుకురావాలని రాష్ట్రంలో టీడీపీ, వైసీపీ తహతహలాడుతున్నాయని మండిపడ్డారు. ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాలని కోరారు. దళిత సంఘర్షణ సమితి అధ్యక్షులు ఎస్ మల్లి, సిపిఐ పట్టణ కార్యదర్శి నాగరాజు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి ఎల్ సురేష్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇండియా కూటమి తరఫున పోటీ చేస్తున్నటువంటి పొదలకూరు కళ్యాణ్ గారిని గెలిపించాలని కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయనకి మద్దతునివ్వాలని మేము కోరుకుంటా ఉన్నాం. ప్రధానంగా ఇండియా కూటమి యొక్క ఉద్దేశం ఈ దేశాన్ని అధోగతి పాలు చేసినటువంటి బీజేపీని వ్యతిరేకించమని కోరుతా ఉన్నాం. అటువంటి బీజేపీని మన ఆంధ్ర రాష్ట్రంలోకి తీసుకురానివ్వకుండా, ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేకుండా ప్రజలందరూ కూడా దాన్ని తిరస్కరించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ అత్యంత అరాచక పాలనని కొనసాగించింది, రాక్షస పాలనని కొనసాగించింది. దోపిడీ, అవినీతి తప్పితే అభివృద్ధి అనేది కనీస మేరలో కూడా లేనటువంటి పరిస్థితి మనం ఈ ఐదేళ్లలో మనం చూస్తూ ఉన్నాం. అందుకని బీజేపీతో పొత్తు పెట్టుకున్నటువంటి పార్టీలని, దానికి పరోక్షంగా మద్దతు ఇస్తున్నటువంటి అన్ని రకాల పార్టీలను కూడా తిరస్కరించాలని చెప్పేసి ఇండియా కూటమి వేదిక విజ్ఞప్తి చేస్తుంది. దాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని నిజంగా ఇప్పటి వరకు కూడా గత 75 సంవత్సరాల్లో మన దేశాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్ళినటువంటి పార్టీని, అటువంటి వేదికలు గెలిపించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మన నియోజకవర్గంకి వచ్చేసరికి శ్రీ పొదలకూరు కళ్యాణ్ గారు బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. తను చాలా కష్టాలు పడి, ఎంతో ఇబ్బందులు పడి తాను స్వయం కృషితో ఎదిగినటువంటి వ్యక్తి. పేదల కష్టాలన్నీ కూడా తెలుసు. ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఈ కావలి నియోజకవర్గంలో ప్రజలు పడుతున్నటువంటి అన్ని రకాల బాధలు కూడా ఆయనకి తెలుసు. ఆయన స్థానికుడు, వెంకటరమణ నగర్ నివాసి. ఆయనకి ఈ కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాము. ప్రధాన పార్టీల్లో ఉన్నటువంటి అందరూ కూడా ఆధిపత్య కులానికి సంబంధించినటువంటి వాళ్ళు.
అవినీతి దోపిడీ ముద్రపడినటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళని కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా తిరస్కరించి శ్రీ పొదలకూరు కళ్యాణ్ గారికి మద్దతునివ్వాలని, ఆయన్ని అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రెండోది, మన కావలి నియోజకవర్గానికి వస్తే ఒక అఖిలపక్షంగా ఏర్పడి ఇక్కడ అధికార పార్టీ మీద వాళ్ళు చేస్తున్నటువంటి దోపిడీ మీద, సహజ వనరుల దోపిడీల మీద, దళితుల్ని వాళ్ళు పెడుతున్నటువంటి ఇబ్బందుల మీద మీ అందరికీ కూడా తెలుసు, కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. 5 సంవత్సరాలుగా మేము వాళ్ళ మీద అలుపెరిగినటువంటి పోరాటం చేశాం. అందుకని వాళ్ళని ఖచ్చితంగా ఓడించాలని కోరుతున్నాం. మరోవైపు దేశాన్ని అధోగతి పాలు చేసినటువంటిది మతోన్మాద పార్టీ, ఈ దేశాన్ని చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నటువంటి పార్టీని ఈ కూటమి ద్వారా అధికారంలోకి తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నటువంటి తెలుగుదేశం కూటమిని కూడా తిరస్కరించి ఇండియా వేదికకి ఓట్లేసి గెలిపించాల్సిందిగా మేము కోరుతున్నాం.
విధానాలను, భారత రాజ్యాంగాన్ని కాపాడుకునేందుకు, ప్రజా హక్కుల్ని కాపాడుకునేందుకు, ఈ దేశంలో ప్రజా పోరాటాలు సజావుగా జరిగేందుకు ముఖ్యంగా బీజేపీ ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ అంబేద్కర్ ఆశయాలను తుంగలో తొక్కుతూ పరిపాలిస్తున్నటువంటి బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా బీజేపీని ఈ దేశంలో ఓడించేందుకు ఇండియా వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా వామపక్ష పార్టీలు, Congress party, Aam Aadmi party, Samajwadi party, ఇంకా చాలా పార్టీలు కలుపుకొని ఇండియా వేదికని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ఉద్దేశం ముఖ్యంగా బీజేపీని ఈ దేశంలో ఓడించి లౌకిక పార్టీలను గెలిపించేందుకు ఈ వేదిక ఏర్పడటం జరిగింది.
సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడిని. మేమందరూ కూడా బడుగు వర్గాలందరూ కూడా, ఎందుకంటే ఈరోజు బడుగు వర్గాల అస్తిత్వానికి ప్రమాదకరంగా సంభవించింది కాబట్టి మనమందరూ కూడా ఈ మన ఆంధ్రుల్లో ఒక సామాజిక ఉద్యమ నేత మన కొప్పోలు రాజు గారు, ఆయన అనేక ఉద్యమాలు చేశాడు. ఎవరు చేయనంత ఉద్యమాలు, కమ్యూనిస్ట్ పార్టీలు కానీ ఎవరికైనా చేయనంత ఉద్యమాలు అధికారంలో ఉండి అంటే కలెక్టర్గా ఉండి కూడా ఆయన చాలా చేశాడు. బడుగు వర్గాలకి భూమిని పంపించడం కానీ, వాళ్ళకి ఇల్లు కట్టించడం కానీ, తీర ప్రాంత గ్రామాల్లో కూడా అనేక సౌకర్యాలు కల్పించినటువంటి మహానుభావుడు ఆయన. ఆయన అంబేద్కర్ ఆశయాలను తూచా తప్పకుండా పాటించిన వ్యక్తి కాబట్టి ఆయన వాటికి ఓటేయాలని మన తీర ప్రాంత గ్రామాలే కాకుండా మొత్తం బడుగు వర్గాలు అందరూ కూడా ఓటు వేసి మన ఆత్మాభిమానం చాటుకోవాలి. అది అలాగే మన పొదలకూరు అదే స్థానంలో ఉన్నటువంటి పొదలకూరు కళ్యాణికి కూడా మనమందరం బడుగు వర్గాలందరూ కూడా ఓటేసి అత్యధిక మెజార్టీ గెలిపిస్తే మనం అందరం కూడా ఈ యొక్క ఆధిపత్య కులాల ఒక వాళ్ళ నుంచి మనం పడిపోయి మనమంతా బడుగు వర్గాల ఒక ఆశయాలని, మనం అంబేద్కర్ ఆశయాలని ముందుకు తీసుకుపోయేదానికి మనం అందరం కూడా ఇట్లాంటి వ్యక్తుల్ని గెలిపించాలనేది మన కోరిక.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.